యజమాని ఒకసారి పుష్పాలు తీసుకొని కలసం మీద ఉన్న దేవుడి దగ్గర ధ్యాయస్వ నమస్యంశ్చ యజమాన సమయజ అనాది నిధనం విష్ణుం సర్వలోక మహేశ్వరం లోకాధ్యక్షం సర్వనిత్యం సర్వదుఃఖాదిగో భవేత్.
చల్లాల దేవుళ్ళ
పుష్పం తీసుకోండి. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం
నీళ్ళు
ఈ పువ్వుదాన్ని వెళ్ళండి.
కీర్తివర్ధనం లోకనాథ మహద్భుత్.
నీళ్ళు చల్లందా
పుష్ప వేరే ఫ్రెష్ పువ్వు తీసుకో. ఇంకా ఒక్క నిమిషం.
అటే ఇలా మీద ఇది ఇక్కడ
ఇప్పుడు పంచామృతం లేదు ఇప్పుడు అలా పట్టండి. తర్వాత ధర్మోధిగతమృత సిద్ధ్యక్త పుండరీకాక్షం సవైరత్యే నరసద మమయ్య మహత్తేజ పరమయ్య మహత్తపః పరమయ్య పరం పరమయ్య మహద్బ్రహ్మ పరమయ్య పరాయణం పవిత్రాణం పవిత్రయ్యో మంగళానాం చ మంగళం
దగ్గర పట్టు. తిప్పుకో, తిప్పు. అన్న బకెట్లా బకెట్ ఎందుకు పెట్టుకున్నావు?
ఇంకొకసారి మెల్లగా కొట్టి.
దైవతం దేవతానాం చ భూతానాం జ్యేష్ఠ తత్సర్వాణి భూతాని భవంత్యాది విభాగమే యస్మిశ్చ పుణ్యాంతి తమేవ క్షయం తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతేః ఇష్టోర్నామ సహస్రమే శృణుపాప భయాపహం యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః సమర్పయామి.
బండ కింద పెట్టు. అలానే కొట్టు, ఏం కాదు. చేతిలో రాయి పట్టుకొని కింద పడవు. చేతిలో పట్టుకొని పడిపోతాను చక్కెర. చేతుల మీద నీళ్ళు చల్లొచ్చు ఆయన వాళ్ళు.
సమాసీత సత్యనారాయణ స్వామి దేవతాభ్య నమః. హిరణ్యాహార గైవ గైవే మణికంగణిః తుహారం భూషణుక్తం భక్తానాం ఇష్టదాయక సమాసీత సత్యనారాయణ స్వామి దేవతాభ్య నమః ఇది నానావిధ అలంకారం సమర్పయామి. పుష్పాన్ని తీసుకొని అందరూ పెట్టంపు కంఠాయ నమః. కంఠం పూజయామి. పూర్ణేందు భక్తాయ నమః. భక్తం పూజయామి. పెట్టండి. కుంద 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 కుటుంబ కుంద కుటుంబాయ నమః. కుంద కుందాయ నమః. దంతాన్ని పూజయామి. నాసాగ్రమూర్త్యాయ నమః. నాసికాం పూజయామి. సహస్రశీర్షాయ నమః. సూర్యసిద్ధార్థాయ నమః. నేత్ర పూజయామి. సహస్రశీర్షాయ నమః. పూజయామి. సత్యనారాయణ నమః. సర్వాణ్యంగాని పూజయామి. పెట్టండి, పుష్పాలు పెట్టండి. నారాయణాయ నమః. నారాయణ నమః. శౌరయే నమః. చక్రపాణే నమః. జనార్దనాయ నమః. వాసుదేవాయ నమః. జగద్యోనయ నమః. వామనాయ నమః. జ్ఞానవంజనాయ నమః. శ్రీవల్లభాయ నమః. జగన్నాథాయ నమః. చతుర్మూర్తయ నమః. వ్యోమకేశాయ నమః. ఋషికేశాయ నమః. కమలేక్షణాయ నమః. హంసచిత్రమే నమః. అధర్మశిక్షే నమః. అక్షాయ నమః. ఖగవాహనాయ నమః. నీలాంబుదద్యుతే నమః. నిత్యాయ నమః. నిత్యతృప్తాయ నమః. నిత్యానందాయ నమః. సురాధ్యక్షాయ నమః. దివ్యకల్పాయ నమః. నిరంజనాయ నమః. బ్రహ్మణ్యాయ నమః. పృథివీనాథాయ నమః. పీతవాసయ నమః. గుహాశ్రయ నమః. వేదగర్భాయ నమః. విభవే నమః. విష్ణవే నమః. శ్రీతమే శ్రీమదే నమః. త్రైలోక్యభూషణాయ నమః. యజ్ఞమూర్తయ నమః. సత్యనారాయణ స్వామి నమః. సర్వాణ్యంగాని పూజయామి. బోలో సత్యనారాయణ స్వామి భగవానికి జై. అగరబత్తి చూపెట్టండి. ఓం దశాంగం గురోపేతం సుగంధం సుమనోహరం విలేపం స్వశ్రేష్ఠ ప్రీత్యర్థ పరితాం శ్రీ రమాసీత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. నేతి దీపం, నేతి దీపం తెరవ పండుగ ఆట మీరు పెట్టుకోవాలి మంచిగా, జాగ్రత్త.
ఆడబెట్టు, ఆడబెట్టు. అది ఓకే, మంచిగా.
ఓకే, మంచిగా ఉన్నారమ్మా? రైట్. మళ్ళీ అక్షరం తీసుకోండి. ఒక శ్లోకం చెప్తానండి. అమ్మో, నవగ్రహ పూజ అయిపోయింది, సత్యనారాయణ స్వామికి అభిషేకం అయిపోయింది, పంచామృత అభిషేకము, అష్టోత్తరం అయిపోయింది. కథ చెప్తాను సంక్షిప్తంగా వినండి. నమో నారాయణ కూడా కథ వినండి.
అయితే 3 కథలు చెప్తాడు.
ఓకే.
మూడు మనసు
ఏకదా నైమిషారణ్యే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
మీ కొబ్బరికాయ కొట్టి
వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః
నూనె పెట్టి అడ్డం కొట్టు.
కొట్టు అన్నప్పుడు కొట్టు వాళ్ళు
పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఏకదా నైమిషారణ్యే ఋషేశ్శౌనకాదయ ప్రభృచ మునయః సూతం పౌరాణికతలో పూర్వము నైమిషారణ్యం అరణ్యం ఉంది. అరణ్యాలు చాలా రకాల అరణ్యాలు ఉంటాయి. నైమిషారణ్యము, బదరికారణ్యము, చంపకారణ్యము, దండకారణ్యం అంటే అందులో శ్రేష్టమైనది నైమిషారణ్యము. నైమిషారణ్యములు చాలామంది సాధువులు, సంతులు, సన్యాసులు ఉన్నారు. అందులో అందరికంటే ఎక్కువ తెలిసినటువంటి సాధువులు మనము సూత మహాముని అంటారు. ఆ యొక్క శిష్యుని శౌనకాది మహాముని అంటారు. ఆ యొక్క శౌనకాది మహాములకు ఒక అనుమానం వచ్చింది. వ్రతేన తపసా కింద ప్రాప్తిదే వాంఛిత ఫలం. ఏ వ్రతం చేస్తే లేకపోతే ఏ తపస్సు చేస్తే కోరినట్టు కోరిక సిద్ధిస్తాయో అటు యొక్క విషయాన్ని మాకు తెలుపమని ఆ యొక్క సూత్రవారిని ఈ యొక్క శౌనక మహాములు కోరినారు. అప్పుడు ఆ యొక్క సూత్రవారు చెప్తున్నాడు, ఈ యొక్క అనుమానం మీకు వచ్చింది కాదు, చాలా కాలం కిందట నారదునికి ఇలాంటి అనుమానం వచ్చింది. ఇలాంటి అనుమానాన్ని విష్ణుమూర్తి ఏ విధంగా నివృత్తి చేస్తున్నారో చెప్తాను, శ్రద్ధగా వినని చెప్తున్నాను. ఏకదా నారదోయోగి పరానుగ్రహ కాంక్షయ పర్యటన విధానంలోగా మత్స్యోగముపాత. నారద మహా సకల లోకాలు సంచరిస్తూ మార్గదర్శకులు భూలోకానికి వచ్చాడు. భూలోకంలో మానవులు పట్టే కష్టాలు చూస్తున్నాడు. అదే వీరికి ఎంత కష్టం వచ్చింది, ఈ కష్టం తొలగిపోవడానికి ఒక చిన్న ఉపాయం ఉంటే బాగుండు అని ఆలోచించుకుంటూ విష్ణులోకానికి పోయినవాడు. విష్ణులోకం శ్రీ మహావిష్ణు ఏ విధంగా ఉన్నాడంటే శుక్లనారాయణ దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్ర గదాపద్మ వనమాల విభూషితం, తెల్లని శరీరఛాయ గలవాణము, శంఖము చక్రము గదా పద్మము అలంకారం చూసి ఈ నమో నారదమహాముని ఈ విధంగా ప్రార్థిస్తాడు. నమో వాంగ్ మనసాతీత రూపాయ అంశక్తయే ఆదిమధ్యాంతహీనాయ విగుణాయ గుణాత్మే సర్వేషాం ఆదిభూతాయ భక్తానాం మానసనివాసిని. మనసులో ఊహించడం కానీ, వాక్తో వివరించి చెప్పుట కానీ శక్యము కానీ అతీతమైన రూపం గలవాడ, ఆది మధ్య అంతం లేనటువంటి వాడ, నిర్గుణము గుణాత్మకమైనటువంటి ఆదిపురుషమైనటువంటి భక్తులకు బాధ కలిగించినటువంటి శ్రీమన్నారాయణ నేను భక్తి నమస్కరించున్నానే అని ఆ యొక్క నారద మహా శ్రీ మహావిష్ణు నమస్కరిస్తున్నాడు. ఆ యొక్క నారద యొక్క స్తోత్రం విన్నవాడే ఈ యొక్క విష్ణు అంటున్నాడు, కిమర్థ భాగవతో సత్వం కింతే మనసి వర్తే. నారద మహిమ వచ్చే కారణమేమి, నీ యొక్క మనసులో ఎలాంటి కోరికలు చెప్తున్నాడు. అప్పుడు నారద చెప్తున్నాడు, నాలో కొన్ని మనసులో ఎలాంటి కోరిక లేదు. మధ్యలోకే జనాస్తర్వే నానాక్లే సమన్వితా నానాయు సుప్తాన పచ్చంతే పాపగ్రహి. భూలోకంలో మానవులు పుట్టడం చావడం జరుగుతుంది, అనేకమైన పాపకర్మలు చేస్తున్నారు. వారి యొక్క చాలా దరిద్రాన్ని అనుభవిస్తున్నారు, చాలా దుఃఖపడుతున్నారు. వారి దుఃఖం తొలగిపోవడానికి ఒక చిన్న ఉపాయం చెప్పమని ఆ యొక్క నారద మహర్షి విష్ణు అడిగాడు. అప్పుడు ఆ యొక్క విష్ణు మహానుడు, నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయాన్ని అడిగావు. ఇందులో వ్రతం ఉంది, ఆ యొక్క వ్రతము పేరు సత్యనారాయణ స్వామి వ్రతం. ఎప్పుడు ఆ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం చెప్తున్నాడో అన్నాడు, కిం ఫలం కిం విధానం కృతం తేనైద తద్వ్రతం. వ్రతం చేస్తే ఏం ఫలితం వస్తుంది, ఏ విధంగా చేయాలి, ఇందులో ఎవరైనా చేసినారా, ఈ యొక్క మూడు ప్రశ్నలు నారదుని అప్పుడు ఆ యొక్క విష్ణు చెప్తున్నాడు, ఈ యొక్క వ్రతం చేయడం కలిగేటువంటి ఫలితాన్ని చెప్తున్నాడు. దుఃఖ శోకాదిశమనం ధనధాన్య వివర్ధనం సౌభాగ్య సంతతకరం సర్వత్ర విజయప్రదం మాఘవే మాధవి మాసే కార్తికే వా శుభాదినే చంద్రామారంభవేలాయ యదా క్లేశస్య సంభవ. ఈ యొక్క వ్రతం చేస్తే దుఃఖం పోతుంది, శోకం పోతుంది, ఆడవాళ్ళ సౌభాగ్యం కలుగుతుంది, సత్సంతానం కలుగుతుంది. ఈ యొక్క వ్రతాన్ని వైశాఖ మాసం ముందు కానీ కార్తీక మాసం కానీ ఒక శుభదినమున ఆచరించవచ్చని చెప్తున్నాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు అతను ఆచరించిన అట్టి యుద్ధంలో తప్పకుండా జయగలను. ఏదైనా వివాదం కలిగినప్పుడు అతను ఆచరించిన అట్టి వివాదంలో తప్పకుండా జయగలను చెప్తున్నాడు. ఇంకా చెప్తున్నాడు, మాసే మాసే చ వర్షే వర్షే ధవ పునః శక్తి గలవారు యొక్క బియ్యంలో ఒక సమాన అనగా సేవ తుంబా తయారు చేసి ప్రసాదం చేయాలి. ఆ విధంగా నైవేద్యం తగ్గించి కూడా కథను శ్రద్ధగా వ్రతకథాయాం ప్రథమోధ్యాయ సమర్థ. హరే నమః. ఓ సత్యనారాయణ స్వామి భగవానికి జై.